హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఒకే కస్టమర్ నుంచి నాకు ప్లెయిన్ బ్లౌజెస్ ఇలా ఎక్కువ వచ్చాయి. ఈ అన్ని బ్లౌజెస్లో ఒక్క బ్లౌజ్ కటింగ్ పోస్ట్ చేస్తున్నాను. బిగినర్స్కి చాలా యూస్ఫుల్ టిప్స్ అయితే చెప్తున్నాను. మామూలుగా ప్లెయిన్ బ్లౌజే కదా ఏముందిలే అనుకోవద్దు, బిగినర్స్కి చాలా యూస్ఫుల్ అవుతుంది. ప్లెయిన్ బ్లౌజ్నే మీరు ఫస్ట్ కటింగ్ నేర్చుకునేటప్పుడు ప్లెయిన్ బ్లౌజ్ మీదే అలవాటు చేసుకున్నారు అంటే లైనింగ్ బ్లౌజ్ కాదు, ఎలాంటి డిజైనర్ బ్లౌజ్ అయినా ఈజీగా కట్ చేసి స్టిచ్ చేసుకోగలుగుతారు. ప్లెయిన్ బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు ఆది బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్ ఉండేలా తీసుకోండి, అప్పుడు మీకు కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది కొత్త వాళ్ళైతే. అదే నేను అనుకోండి లైనింగ్ బ్లౌజ్ అయినా తీసుకొని ఎలా మనం స్టిచ్చింగ్లో టిప్స్ పాటిస్తే సరిపో నాకైతే తెలుస్తుంది. కానీ బిగినర్స్ అయితే మీరు ప్లెయిన్ బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు ప్లెయిన్ బ్లౌజే మెజర్మెంట్ బ్లౌజ్గా తీసుకోండి, అప్పుడు కరెక్ట్గా బ్లౌజ్ అనేది రెడీ అవుతుంది. ఇక్కడ ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి చేయాల్సిన అవసరం లేదు.
ఈ క్లాత్ని.
రెండు లేయర్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకొని ఎల్ స్కేల్ హెల్ప్తో ఇలా నీట్గా లైన్ని డ్రా చేసుకోండి. క్రింది వైపున ఏదైనా క్లాత్ ఎక్స్ట్రా ఉంటే నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ మనం ఆది బ్లౌజ్ నుంచి మెజర్మెంట్స్ తీసుకొని బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు. మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మన మెథడ్లో ఫస్ట్ చెస్ట్ లూజ్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు బిగినర్స్ అయితే ఆది బ్లౌజ్ని కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసి చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రిందికి ఇలా చెక్ చేసుకోండి. ఇక్కడ మనం ఆది బ్లౌజ్ని ప్లేస్ చేసేటప్పుడు హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ కరెక్ట్గా ప్లేస్ చేయాలి. నెక్స్ట్ చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రిందికి, అలాగే రెండు షోల్డర్స్ కొంచెం కూడా బ్రాడ్ లేకుండా ఇలా ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. ఈ కస్టమర్ చెస్ట్ దగ్గర కొంచెం టైట్గా ఉందన్నారు, అందువల్ల ఒక హాఫ్ ఇంచ్ అయితే లూజింగ్ ఇస్తున్నాను. ఇక్కడ నాకు పంతొమ్మిదిన్నర ఇంచెస్ ఉంది, అందువల్ల నేను ఇరవై ఇంచెస్ తీసుకుంటున్నాను చెస్ట్ లూజ్ అయితే. ఇరవై ఇంచెస్లో నాలుగో భాగం పది ఇంచెస్ అనమాట. నెక్స్ట్ బ్లౌజ్ పొడవు వచ్చేసి పదమూడున్నర ఇంచెస్ ఉంది. నెక్స్ట్ ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేయడం కోసం బ్యాక్ సైడ్ ఇలా చంక క్రింది వైపుకి, అంటే షోల్డర్ దగ్గర నుంచి చంక క్రింది వైపుకి ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేసుకోవాలి. ప్లెయిన్ బ్లౌజే కదా అని తీసి పారేయకండి, చాలా టిప్స్ని ట్రిక్స్ని ఈ ప్లెయిన్ బ్లౌజే నేర్పిస్తుంది. బిగినర్స్కి ఒక వరం లాంటిదన్నమాట ఈ ప్లెయిన్ బ్లౌజ్ అనేది. ఈ ప్లెయిన్ బ్లౌజ్ మీదే అన్ని ప్రయోగాలు నేర్చుకోండి. చాలా ఈజీగా లైనింగ్ బ్లౌజెస్ని కూడా ఈజీగా కట్ చేసి స్టిచ్ చేసుకోగలుగుతారు. ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ తొమ్మిది ఇంచెస్ ఉంది. నెక్స్ట్ నడుం లూజ్ని కూడా ఇలా చెక్ చేసుకోవాలి. అది బ్లౌజ్ నుంచి నడుం లూజ్ తీసుకునేటప్పుడు కాజా బెల్ట్ని వదిలేసి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు నడుము లూజ్ ఎనిమిది ఇంచెస్ ఉంది, అంటే ముప్పై రెండు ఇంచెస్లో నాలుగో భాగం. ఇలా టేప్తో మెజర్మెంట్స్ తీసుకొని బ్లౌజ్ని ఎప్పుడైతే కట్ చేస్తామో ఫిట్టింగ్ అంత పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. కాబట్టి ఇక్కడ నేను కట్ చేస్తున్నది plainblouse, మెజర్మెంట్ బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి చాలా నీట్గా మీకు కూడా అర్థమవుతుంది. సపోజ్ లైనింగ్ బ్లౌజ్ ఇచ్చి ప్లెయిన్ బ్లౌజ్ని కట్ చేయమన్నప్పుడు లైనింగ్ బ్లౌజ్ ఏమో కొంచెం టైట్గా ఉంటుంది, plainblouse కొంచెం సాగుతుంది కాబట్టి స్టిచ్చింగ్లో చిన్న చిన్న టిప్స్ని పాటించాలి. అవి కూడా నేను నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చెప్తాను స్టిచ్ చేసేటప్పుడు. ఇక్కడ బ్లౌజ్ పొడవు పదమూడున్నర ఇంచెస్, ఖర్చు కోసం క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా పద్నాలుగున్నర ఇంచెస్కి బ్లౌజ్ పొడవుని మార్క్ చేశాను. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకుంటే బ్లౌజ్ పొడవు కరెక్ట్గా వస్తుంది. ఫోల్డింగ్ సైడ్ నుంచి మనకి చెస్ట్ లూజ్ పది ఇంచెస్ కదా, ఖర్చు కోసం రెండు ఇంచెస్ ఎక్స్ట్రాగా మార్క్ చేసుకున్నాను. ఇక్కడ నడుము లూజ్ ఎనిమిది ఇంచెస్, డాట్స్ కోసం ఒకటి లేదా ఒకటి పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం ఇలా రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని ఫుల్ షోల్డర్ని మార్క్ చేస్తాను. ఇక్కడ చెస్ట్ లూజ్ మనకి నలభై ఇంచెస్ కదా, అందువల్ల ఫుల్ షోల్డర్ ఐదున్నర ఇంచెస్కి తీసుకోవాలి. నా వైపుకి ఖర్చు కోసం అంటే మనం హ్యాండ్ని అటాచ్ చేస్తాం కదా, అక్కడ ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని మార్క్ చేశాను. ఇక్కడ షోల్డర్ స్ట్రిప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు రెండు పావు ఇంచెస్ ఉంది, కరెక్ట్గా రెండు పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని నా వైపుకి ఒక పావు ఇంచుని మెడ పీస్ని స్టిచ్ చేయడం కోసం తీసుకున్నాను. బ్యాక్ నెక్ డీప్ని మార్క్ చేయడం కోసం ఇలా బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసి ఈ విధంగా బ్యాక్ పార్ట్ నెక్ డీప్ని మార్క్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచుని మార్క్ చేసుకోవాలి. నెక్ వెడల్పు ఎంతైతే ఉందో సేమ్ మార్కింగ్ని క్రింది వైపు కూడా మార్క్ చేసుకొని ఇలా బాక్స్ షేప్లో డ్రా చేసుకోవాలి. ఇలా నీట్గా డ్రా చేసుకొని ఇక్కడ రౌండ్ నెక్నే డ్రా చేస్తున్నాను కాబట్టి క్రింది వైపున కొంచెం బ్రాడ్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి, లేదంటే నెక్ అనేది క్లోజ్ అయినట్టుగా ఉంటుంది. అందువల్ల కొంచెం ఇలా క్రింది వైపున ఒక పావు ఇంచు కంటే ఒక పాయింట్ ఎక్కువ బ్రాడ్ ఇస్తున్నాను. ఈ బ్రాడ్ అంతా కస్టమర్ చాయిస్, మన ఇష్టానికి బ్రాడ్ ఇవ్వకూడదు. నెక్ కొంచెం బ్రాడ్ ఇస్తే బాగుంటుందని మన ఇష్టానికి మాత్రం బ్రాడ్ ఇవ్వకూడదు. బ్లౌజ్ వేసుకున్నప్పుడు బాగుండేలా ఇలా కొంచెం మాత్రమే కస్టమర్ ఇష్టానికి తగినట్టుగా బ్రాడ్ ఇవ్వాలి. మనకి ఇక్కడ ఆర్మ్ హోల్ తొమ్మిది ఇంచెస్ కదా, అందువల్ల ఇటువైపు ఫుల్ షోల్డర్ ఐదున్నర ఇంచెస్, చంక డౌన్ని కూడా నేను ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేశాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా ఎల్ షేప్లో కలుపుకోవాలి. షోల్డర్ దగ్గర ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకొని కార్నర్లో ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఈ రెండు లైన్స్ మధ్యలోకి ఇలా మార్క్ చేసుకొని కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కర్వ్ షేప్ నీట్గా వచ్చేలా డ్రా చేసుకోవాలి. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి మనకి ఆర్మ్ హోల్ లూజ్ కరెక్ట్గా తొమ్మిది ఇంచెస్కి రావాలి. ఇలా వస్తే ఓకే. సపోజ్ మ్యాచ్ కాలేదు అంటే ఈ చంక డౌన్ని పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. చూసారా, ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. మీకు దగ్గరగా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. క్లయింట్ ఏమో చంక దగ్గర కొంచెం లూజ్ వస్తూ ఉంది, ఒక పావు ఇంచ్ టైట్ చేయమన్నారు చంక దగ్గర.
అందులో plainblouse కదా, ప్లెయిన్ బ్లౌజ్కి కొంచెం సాగే నేచర్ ఉంటుంది కాబట్టి ఒక పావు ఇంచ్ అయితే ఆర్మ్ హోల్ లూజ్ తగ్గిస్తున్నాను. మనకి తొమ్మిది ఇంచెస్ వచ్చింది కదా, ఎనిమిది ముప్పావు ఇంచెస్ చాలన్నారు. plainblouse కాబట్టి ఫ్రీగా ఉంటుంది. మరి చంక దగ్గర లూజ్గా ఉందంట, అందువల్ల నేను ఎనిమిది ముప్పావు ఇంచెస్కి ఆర్మ్ హోల్ లూజ్ని మార్క్ చేశాను. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఇలా చెక్ చేసుకుంటే నాకు కరెక్ట్గా ఎనిమిది ముప్పావు ఇంచెస్కి ఆర్మ్ హోల్ లూజ్ అయితే మ్యాచ్ అయింది. నెక్స్ట్ కరెక్ట్గా మధ్యలోకి ఇలా మార్క్ చేసుకొని క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేయడం వలన నడుం దగ్గర బ్లౌజ్ అనేది క్రిందికి దిగినట్టుగా లేకుండా ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ కరెక్ట్గా మీకు తొమ్మిది ఇంచెస్ రావాలి అంటే నాకు ఇక్కడ ఎనిమిది ముప్పావు ఇంచెస్ వచ్చింది కదా, ఒక పావు ఇంచి చంక డౌన్ని క్రిందికి మార్క్ చేసి మళ్ళీ చెక్ చేశారనుకోండి, ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకొని కరెక్ట్గా తొమ్మిది ఇంచెస్కి మ్యాచ్ అవుతుంది. ఈ క్లయింట్ ఏమో చంక దగ్గర కొంచెం లూజ్గా ఉంది, అందువల్ల ఇక్కడ కొంచెం టైట్ చేయమన్నారు. కాబట్టి నేను పావు ఇంచి తగ్గించేసి ఇలా ఆర్మ్ హోల్ లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అయ్యేలా నీట్గా బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని అయితే కట్ చేశాను. మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసి టక్స్ ఇచ్చామనుకోండి, మనకి స్టిచ్చింగ్లో ఈ టక్స్ అన్నీ చాలా యూజ్ అవుతాయి. మార్క్ చేసుకున్న విధంగా కట్ చేశాం కదా. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ చెప్పేటప్పుడు మనకి మిగిలిన అంటే బ్యాక్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని, హ్యాండ్స్ పార్ట్ని, షేప్ బెల్ట్ని కట్ చేశాక మనకి క్లాత్ మిగులుతుంది కదా, ఆ మిగిలిన క్లాత్లో మనం మెడ పీసుని కానీ, హుక్స్ బెల్ట్ని, కాజా బెల్ట్ని, అలాగే నడుం పట్టీని ఎక్కడెక్కడ క్లాత్ని కట్ చేసి రెడీ చేసుకోవాలి. బిగినర్స్కి చాలా యూజ్ఫుల్ టిప్స్తో స్టిచ్చింగ్ కూడా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక సైడ్ బ్యాక్ పార్ట్ని కట్ చేసాం కదా, సెకండ్ సైడ్ హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. ఎందుకంటే బ్యాక్ పార్ట్, హ్యాండ్స్ పార్ట్ మనకి జాయింట్స్ రాకుండా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో జాయింట్ వచ్చినా పర్వాలేదు, కానీ హ్యాండ్స్కి ఒకవేళ జాయింట్ వచ్చినా ఖర్చులోకి వెళ్ళేలా మనం హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. అందువల్ల ఒక సైడ్ బ్యాక్ పార్ట్ని కట్ చేసి సెకండ్ సైడ్ క్లాత్ని ఇలా నాలుగు ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసుకుంటే ఒకేసారి రెండు హ్యాండ్స్ రెడీ అవుతాయి. ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచెస్, హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదు ముప్పావు ఇంచెస్ ఉంది. అలాగే హ్యాండ్ లూజ్ దగ్గర స్టిచ్ చేసేటప్పుడు కొంచెం లూజింగ్ ఇవ్వమన్నారు, పావు ఇంచు కంటే ఒక్క పాయింట్ లూజ్తో స్టిచ్ చేయమన్నారు. స్టిచ్చింగ్లో చెప్తాను. నెక్స్ట్ క్రింది వైపున హెమ్మింగ్ కోసం ఒక ఇంచు ఖర్చు తీసుకున్నాను. హ్యాండ్ పొడవు వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచెస్, ఖర్చు కోసం పై వైపున ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను. టోటల్గా పది ఇంచెస్కి హ్యాండ్ పొడవుని ఇలా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ డౌన్ వచ్చేసి మూడున్నర ఇంచెస్కి మార్క్ చేశాను. ఈ మార్కింగ్స్ అన్నిటినీ స్ట్రైట్గా కలుపుకోవాలి. హ్యాండ్కి తప్పకుండా మనకి సైడ్ జాయింట్ వైపు చిన్న జాయింట్ అయితే వస్తుంది.
ఇక్కడ హ్యాండ్ లూజ్ ఐదు ముప్పావు ఇంచెస్, ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేసి షోల్డర్ దగ్గర కరెక్ట్గా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. మనకి బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ లూజ్ ఎనిమిది ముప్పావు ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి ఎనిమిదిన్నర ఇంచెస్కి మార్క్ చేశాను. ఇక్కడ ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం జాయింట్ అయితే వస్తుంది. మనం స్టిచ్ చేసేటప్పుడు జాయింట్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో కూడా చెప్తాను. ఎందుకంటే స్పెషల్గా ఈ వీడియోని బిగినర్స్ కోసమే పోస్ట్ చేస్తున్నాను కాబట్టి జాయింట్స్ని ఎలా స్టిచ్ వేసుకోవాలి అనేది కూడా స్టిచ్ చేసేటప్పుడు క్లియర్గా చెప్తాను. హ్యాండ్ కర్వ్ని ఇలా నీట్గా మీకు డైరెక్ట్గా డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. ఇలా బాడీ ఫిట్టింగ్ పాయింట్ ఉంది కదా, ఈ రెండు మార్కింగ్స్ని అలాగే ఖర్చు కోసం ఎక్స్ట్రాగా మార్క్ చేశాను కదా, ఈ మార్కింగ్ని లెగ్ కర్వ్డ్ స్కేల్ నీట్గా ఇలా మార్కింగ్ చేసి మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. హ్యాండ్కి ఇక్కడ కరువు ఎంత నీట్గా కట్ చేసామో లోతు తీయడం కూడా అంతే ఇంపార్టెంట్. ఎంత నీట్గా మనం హ్యాండ్ని కట్ చేస్తామో చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు. ఫిట్టింగ్ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా టక్స్ పాయింట్ దగ్గర నుంచి ఒక ఇంచుకి, క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి పై వైపుకి ఒక ఇంచుకి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ మధ్యలోకి ఇక్కడ లోతు హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువ లోతునైతే కట్ చేసుకోవాలి. ఇలా మీరు డైరెక్ట్గా డ్రా చేయడం రాకపోతే ఇక్కడ కూడా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఈజీగా లోతుని డ్రా చేసుకోవచ్చు. మార్క్ చేసుకున్న విధంగా లోతుని నీట్గా కట్ చేసుకుందాము. ఇక్కడ టక్స్ ఇస్తే మనకి స్టిచ్చింగ్లో ఇది ఫ్రంట్ సైడ్ అంటే మనం లోతు తీసాము అని తెలుస్తుంది. అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఇలా ఫ్రంట్ పార్ట్కి లోతు అనేది ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. లోతుని కట్ చేశాక షేప్ ఇలా రావాలి. అప్పుడే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాకుండా ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా హ్యాండ్ కటింగ్ అయితే కంప్లీట్ అయింది కదా. నెక్స్ట్ front part బస్ట్ సైజుకి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ని పర్ఫెక్ట్గా ఎలా మార్కింగ్ చేయాలో చూద్దాం. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా మనకి మిగిలిన క్లాత్లో వీలైనంత క్రాస్ ఉండేలా ఇలా బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసి ఇలా నీట్గా డ్రా చేసుకోవాలి. ఇక్కడ చంక దగ్గర మనం లోతు తీస్తాం కదా, లోతు ఒక హాఫ్ ఇంచ్కి కరెక్ట్గా మధ్యలో మనకి ఆర్మ్ హోల్ కరువు దగ్గర ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేస్తాం కదా, ఆ మార్కింగ్ దగ్గర ఇలా లోతు హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. మన మెథడ్లో ఇక్కడ రెండు ఇంచెస్కి మార్క్ చేయడం వలన మనకి front part పొడవు ఎక్కడికి వస్తుంది అనేది తెలుస్తుంది. నెక్స్ట్ ఫ్రంట్ నెక్ డీప్ని మార్క్ చేయడం కోసం మన దగ్గర ఆది బ్లౌజ్ ఉంది కదా, ఈ ఆది బ్లౌజ్ని కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసి షోల్డర్ దగ్గర నుంచి ఫ్రంట్ నెక్ డీప్ని కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర కుట్టు కరెక్ట్గా ప్లేస్ చేసుకోండి, లేదంటే ఫ్రంట్ నెక్ కొంచెం పైకి వెళ్ళిపోతుంది. ఇలా చెక్ చేస్తే నాకు కరెక్ట్గా ఆరు ఇంచెస్ ఉంది ఫ్రంట్ నెక్ డీప్ అనేది. షోల్డర్ దగ్గర నుంచి ఇలా చెక్ చేసి చూసుకోవాలి. చూసారా, కరెక్ట్గా ఆరు ఇంచెస్ ఉంది కదా ఫ్రెండ్స్.
పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని వదిలేసి ఫ్రంట్ నెక్ డీప్ని ఆరు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ ఆరు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. నెక్ రెడీ అయ్యాక కరెక్ట్గా మనకి ఆరు ఇంచెస్కి నెక్ డీప్ అయితే రెడీ అవుతుంది. ఇక్కడ front part నెక్ డీప్ ఐదున్నర ఇంచెస్ ఉంది, కానీ నేను ఒక హాఫ్ ఇంచ్ తీసుకున్నాను, ఎందుకంటే నెక్ బాగా పైకి ఉందన్నారు కాబట్టి నేను ఆరు ఇంచెస్కి ఫ్రంట్ నెక్ డీప్ని అయితే మార్క్ చేశాను. నెక్స్ట్ frontpart పొడవుని మార్క్ చేయడం కోసం ఇక్కడ ఫస్ట్ డాట్ ఉంది కదా, ఈ డాట్కి క్రింది వైపున హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని పై వైపున ఖర్చును వదిలేసి ఇలా frontpart పొడవుని తీసుకోవాలి. చూసారా, గట్టిగా లాగకూడదు, ఇలా కొంచెం ఇలా ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా నాకు పన్నెండు ముప్పావు ఇంచెస్ ఉంది frontpart పొడవు అనేది. మన మెథడ్లో ఫస్ట్ క్రింది వైపున ఇలా రెండు ఇంచెస్కి మార్క్ చేయడం వలన frontpart పొడవు ఎక్కడికి వస్తుంది అని తెలుస్తుంది. ఇలా మార్క్ చేసి ఇక్కడ frontpart పొడవు పన్నెండు ముప్పావు ఇంచెస్ కదా, షోల్డర్ దగ్గర ఖర్చును వదిలేసి frontpart పొడవుని కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. పన్నెండు ముప్పావు ఇంచెస్కి ఇలా frontpart పొడవుని మార్క్ చేసుకొని స్ట్రెయిట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ పొడవుని చెక్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ రౌండ్ నెక్ కాబట్టి మీకు ఇక్కడ బ్రాడ్ కావాలి అంటే బ్రాడ్ ఇవ్వండి, బ్రాడ్ వద్దు అంటే ఇలా రౌండ్ షేప్ని మార్క్ చేసుకోండి. ఇవన్నీ కస్టమర్ చాయిస్. ఈ కస్టమర్ ముందే చెప్పారు ఎక్కువ నెక్స్ అనేది బ్రాడ్ ఇవ్వద్దు అని చెప్పారు. ఇక్కడ హుక్స్ బెల్ట్ పొడవు ఎంత ఉందో చెక్ చేసుకొని మధ్యలో డాట్ కోసం హాఫ్ ఇంచ్, క్రింది వైపున షేప్ బెల్ట్ని యాడ్ చేయడం కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ని మార్క్ చేశాను. నా వైపు నుంచి నాలుగు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి, మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి. అలాగే చెస్ట్ అలాని తక్కువ కాదు, అలాని ఎక్కువ లేదు, మీడియంగా ఉంది కాబట్టి రెండు వైపులా ఒకటి పావు ఇంచెస్కి ఇలా మార్క్ చేసి ఇక్కడ నుంచి కరువు షేప్ నీట్గా వచ్చేలా ఫ్రంట్ పార్ట్ని అయితే మార్క్ చేశాను. మనకి ఇక్కడ నడుం లూజ్ ఎనిమిది ఇంచెస్ కదా, ఇక్కడ నుంచి ఫస్ట్ డాట్ వరకు ఎంతైతే ఉందో మెజర్మెంట్ నోట్ చేసుకోవాలి. మూడు ఇంచెస్ ఉంది, మూడు ఇంచెస్ పైన ఒక పాయింట్ ఎక్కువ ఉంది. మళ్ళీ మూడు ఇంచెస్ని డాట్ దగ్గర వదిలేసి మనకి నడుం లూజ్ ఎనిమిది ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం సైడ్ జాయింట్ వైపు రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి గ్యాప్ అనేది లేకుండా ఇలా ఒక పావు ఇంచ్కి మార్క్ చేసుకొని నీట్గా మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ సైడు పావు ఇంచ్ ఇలా ఖర్చు తీసుకోవడం వలన హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి గ్యాప్ రాకుండా ఫిట్టింగ్ అయితే చాలా నీట్గా ఉంటుంది. ఇలా frontpart వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా frontpart పొడవుని కరెక్ట్గా ఇచ్చేసి డాట్స్ని మార్క్ చేసేటప్పుడు వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా మనం డాట్స్ని ఎప్పుడైతే స్టిచ్ వేస్తామో frontpart కప్ షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది. స్టిచ్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ని పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ వేసుకోవాలి అనేది కూడా క్లియర్గా చెప్తాను. షేప్ బెల్ట్ని కట్ చేయడానికి ముందు ఈ మూడు ప్లేసెస్లో ఎంత గ్యాప్ అయితే ఉందో నోట్ చేసుకొని వచ్చిన గ్యాప్కి మనం ఒక ఇంచ్ అనేది కలుపుకోవాలి, ఎందుకంటే స్టిచ్చింగ్ కోసం.
ఇలా టక్స్ని ఇచ్చేస్తే మనకి స్టిచ్చింగ్లో ఈ టక్స్ అన్నీ యూజ్ అవుతాయి. డాట్స్ని ఎలా మార్క్ చేసుకోవాలి అనేది కూడా చెప్తాను. ఇక్కడ కప్ షేప్ మీకు బాగా షార్ప్గా కావాలి అంటే ఫస్ట్ డాట్ పొడవు అనేది కొంచెం ఎక్కువ ఇవ్వండి. నేనైతే కప్ షేప్ రౌండ్గా కావాలన్నారు, అందువల్ల డాట్ పొడవు రెండు ముప్పావు ఇంచెస్ ఇచ్చాను. డాట్ వెడల్పు ఒకటి పావు ఇంచెస్ ఇచ్చాను. కప్ షేప్ రౌండ్గా కావాలి అంటే ఇలా కొంచెం కరువు షేప్తో స్టిచ్ వేసుకోండి. రెండో డాట్ని కరెక్ట్గా ఇలా మధ్యలోకి మార్క్ చేసుకొని రెండున్నర ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. మూడో డాట్ని ఒకటో డాట్కి క్రాస్గా మూడు ముప్పావు లేదా నాలుగు ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. చూసారా కప్ షేప్ ఎంత నీట్గా ఉందో. ఇలా మూడు యారోస్ అనేది ఇలా రావాలి. మధ్యలో ట్రయాంగిల్ షేప్ కానీ రౌండ్ షేప్ కానీ వచ్చింది అంటే front part కప్ షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇలా ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేశాం కదా. నెక్స్ట్ షేప్ బెల్ట్ని మార్క్ చేయడం కోసం రెండు లేయర్స్ క్లాత్ని ఇలా ప్లేస్ చేసి షేప్ బెల్ట్ పొడవు పది లేదా పదిన్నర ఇంచెస్ తీసుకుంటున్నాను. మధ్యలో ఇంకొక మార్కింగ్ తీసుకున్నాను. ఫస్ట్ ప్లేస్లో నాకు మూడు ఇంచెస్ వరకు ఉంది, నాలుగు ఇంచెస్ తీసుకున్నాను. అలాగే మధ్యలో ఒకటి పావు ఇంచెస్ ఉంది, రెండు పావు ఇంచెస్ తీసుకున్నాను. చివరిలో ఒకటి ముప్పావు ఇంచెస్ ఉంది, రెండు ముప్పావు ఇంచెస్, అంటే ఒక ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను అనమాట ప్రతి మెజర్మెంట్ దగ్గర. అంటే మనకి స్టిచ్చింగ్కి ఖర్చు కావాలి కదా, అందువల్ల ఒక ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను. షేప్ బెల్ట్ మరి పొట్ట మీదికి వస్తుంది, టైట్గా అనిపిస్తుంది అంటే ఇలా క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్కి కట్ చేయడం వలన షేప్ బెల్ట్ మరి పొట్ట మీదికి రాకుండా చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. మార్క్ చేసుకున్న విధంగా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ సైడ్ టక్స్ ఇచ్చామనుకోండి మనకి స్టిచ్చింగ్లో చాలా నీట్గా వస్తుందన్నమాట షేప్ బెల్ట్ అనేది. ఇక్కడ టక్స్ ఇస్తే మనకి front part కప్ షేప్ నీట్గా ఉంటుంది. చెస్ట్ క్రింద షేప్ బెల్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. పొట్ట మీదికి షేప్ బెల్ట్ రాకుండా front part బస్ట్ క్రింద షేప్ బెల్ట్ అనేది రెడీ అవుతుంది. ఇలా బ్యాక్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని, షేప్ బెల్ట్ని, హ్యాండ్స్ పార్ట్ని కట్ చేశాను కదా. ఆల్రెడీ వీడియో స్టార్టింగ్లో నేను ప్లెయిన్ బ్లౌజెస్ చూపించాను కదా, ఇవన్నీ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా నేను ఫైవ్ బ్లౌజెస్ని కట్ చేశాను. వీటిలో ఒక్క బ్లౌజ్ మాత్రం లైనింగ్ బ్లౌజ్. ఇక్కడ నాకు ఆది బ్లౌజ్ ఏమో plainblouse, కానీ ఒక లైనింగ్ బ్లౌజ్ కూడా వచ్చింది. స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటిస్తూ ఫిట్టింగ్ నీట్గా వచ్చేలా ఈ బ్లౌజెస్ని ఎలా స్టిచ్ వేసుకున్నాను, అలాగే నెక్స్ట్ వీడియోలో ఇలా plainblouse వచ్చినప్పుడు బిగినర్స్ అయితే మనకి మిగిలిన క్లాత్లోంచి మెడ పీస్ని, హుక్స్ బెల్ట్ని, కాజా బెల్ట్ని ఇవన్నిటిని ఎలా రెడీ చేసుకోవాలి, ఒకవేళ జాయింట్స్ ఉంటే జాయింట్స్ని ఎలా యాడ్ చేసుకోవాలి, పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అస్సలు స్కిప్ చేయొద్దు, అసలు మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చాలా క్లియర్గా పోస్ట్ చేస్తాను. అంతవరకు వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉంటారు కదా ఫ్రెండ్స్. నేను చెప్పే విధానం అర్థమైంది అనుకుంటున్నాను. మీకు అర్థం కాకపోతే కామెంట్స్లో అడగండి, నెక్స్ట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for watching.